ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 13 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6, 7, 8 వచనాలు. అటువలనే స్వస్థబుద్ధి గలవారై ఉండవలెనని యవన పురుషులను హెచ్చరించుము. పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడుమాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటియందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. వ్యాఖ్యానాంశం: తీతుకు రాసిన పత్రిక 5వ భాగం, యవన పురుషుల జీవితాలు. తీతుకు రాసిన పత్రిక 5వ భాగం, యవన పురుషుల జీవితాలు. వ్యాఖ్యానం: వృద్ధులైన పురుషులను, వృద్ధ స్త్రీలను హెచ్చరించటం ఒక యవనస్తునికి కొంచెం ఇబ్బంది కలిగించే పనే అయినప్పటికీ ఆ బాధ్యతను తీతుకు ఇంతకుముందు అప్పగించిన పౌలు ఇప్పుడు తీతుకు తన వంటి యవన పురుషులను హెచ్చరించమని అవసరమైన సూచనలు ఇస్తూ ఉన్నాడు. తాను చేయవలసిన ఉపదేశమునకు సరిపోయినదిగా అతని జీవితమే ఒక మంచి మాదిరిగా ఉండాలని హెచ్చరించాడు. ఇతరులకు బోధించుటకు ప్రయత్నించేటప్పుడు ఇది జ్ఞాపకం ఉంచుకోవలసిన ముఖ్యమైన నియమం. అలా కానిచో నీవేమై ఉన్నావో అది బిగ్గరగా మాట్లాడుచున్నందున నీవు చెప్పేది నాకు వినబడుటలేదు అని ఒక పురాతన సామెతలో చెప్పబడిన మాటలు నీవే వినవలసి వస్తుంది. యవనస్తులకు ఉండవలసిన మొదటి లక్షణము స్వస్థబుద్ధి అని పౌలు తీతుకు తెలియజేశాడు. ఒక క్రైస్తవుడు పరిణితి చెంది బాధ్యతాయుతమైన వానిగా ఉండాలంటే కాలానుగుణంగా వచ్చే మార్పులతో కొట్టుకొని పోకుండా మంచి వివేచనా శక్తి కలిగి సమతుల్యతతో కూడిన వారై ఉండాలి. తీతు మంచి ఆలోచనలు కలిగి ఉండటమే గాక స్వయంగా సత్కార్యములు చేయుటలో మంచి మాదిరిగా ఉండాలని పౌలు హెచ్చరించాడు. మన ప్రభు అయిన యేసు మేలు చేయుచు సంచరించాడు. అలాగే మనము కూడా దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుచు వాటి యందు నడుచుకొనవలెనని ఆయన మనలను సృజించాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. బోధ విషయములో తీతు ఊగిసలాడువాడు కాడు. హితబోధ విషయములో రాజీ పడకుండా యథార్థతతోనూ నిష్కపటముగాను దానిని చేపట్టాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు అయిన యేసు తానే సత్యమునని చెప్పాడు. దేవుని వాక్యమే సత్యమని యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో చెప్పాడు. పరిశుద్ధాత్మను గూర్చి సత్యస్వరూపి అయిన ఆత్మ అని యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో వివరించాడు.
తీతు ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైనదిగాను ఉండాలని, అతని జీవితము తాను ఉపదేశించు సత్యమును అనుసరించినదై ఉండాలని పౌలు అతనికి తెలియజేస్తున్నాడు. దైవ సంబంధమైన విషయములను చులకనగా చూడకూడదు, అపహాస్యము చేయనేకూడదు. అవి అత్యంత ప్రాముఖ్యమైనవి, జీవమునకు మరణమునకు సంబంధించినవి. దైవభక్తి కలిగి జీవించవలసిన విశ్వాసుల గురించి పరపక్షమందుండువారు చెడుగా మాట్లాడుటకు అవకాశము ఇవ్వకూడదు. సహోదరుడు యూజీన్.పి.వెడ్డర్.జూనియర్ శుభములతో వందనాలు.